ఓ తల్లి పార్వతమ్మ సత్యాన బోనం సంజీ కూడా సెలవు పెట్టమంటే ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే బిడ్డ రాయి బడవ కావన్నా ఇద్దరు బాబా అన్నా మట్టి పడవ కావన్నా అది కాకపోతే బిడ్డ రేణుక ఎల్లమ్మ ఏ బోనం కావన్నో కోరుకునే కోరిక నీ కొంగులు ఎత్తగాని సత్యాన బోనం అంటే బిడ్డ రేణువా ఈ పడవ తెలుసు కానీ నాకు సత్యాన బోనం తెలియదే నా బిడ్డ. ఇటువంటి మాట వారి కనతల్లి పార్వతమ్మ వారికి ఎప్పుడు
సిట్టాపూర్ బండ మా బండారు మల్లేషు మరి ఎల్లమ్మ వేసాను సింగలేసాను రూపాయల బారము హోయ్.
వరే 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 ఇటువంటి మాట వారి కనతల్లి పార్వతమ్మ వలుకుతుంటే ఓ తల్లి పార్వతమ్మ సత్యాన బోనం అంటే రాయి పడవ కాదు, ఇచ్చే పడవ కాదు, మట్టి పడవ కాదు, సత్యం తోటి బోనం చెయ్యాల తల్లి రేణుక. సత్యాన బోనం సత్యంతో చెయ్యాలమ్మా.
సత్యాన బోనం అంటే బిడ్డ ఆ సత్యం తోని చేసే సత్యాన బోనం మీ కన్న తండ్రి గుర్తు కానీ బిడ్డ నేను ఆడనున్న ఆడదాన్ని 1000 రూపాయలు కట్టిన చీర కట్టిన ఆడదాన్ని నేను మరి మొదతార కట్టిన మో కొడుకు మీ కన్న తండ్రిని మీ కన్న తండ్రి బయటకు నీకు
సత్యాన బోనం తెలియదంటావా?
తెలుగు.
వరే వరే కనతల్లి పార్వతమ్మ కనతల్లి పేరు ఏనాడు చెప్పిందో ఆ ఇప్పుడే ఎండుకుండ పోయి వారి మా కనతల్లి లోకాశంకరుడు బయటకు పోయి సత్యాన బోనం సెలవు తీసుకొని సత్యాన బోనం తయారు చేసుకొని సత్యన భర్తకేమో సరికాలు కొండపోతా నేను మనమున్న భర్తకు మా నెల లేపుకొచ్చుకుంటే చెప్పి వెనక ఎల్లమ్మ పంచాయతీల వారి తమను విడనాడి
రెంజాల ఎల్లయ్య ఎల్ల మేసాలు సింగనేసాలు మీద రూపాయల బారము.
సత్యాన బోనం తయారు చేసుకున్నా చెప్పి వెనక ఎల్లమ్మ ఆ పంచాయతీ తమలు విడిచిపెట్టి వారి ఎండుకొండ దెబ్బలు పట్టుకొని ఎండుకొండ దెబ్బలు పట్టుకొని పోతున్నాను వెనక ఎల్లమ్మ. ఎట్లా పోతుంది రేణుక ఎల్లమ్మ? ఎట్లా పోతా ఉన్నది? రమడానే రామన్న రామ, రమడానే రామన్న రామ, రాఘవ రామన్న రామ, రమడానే రామన్న రామ,
రాముడానే రామన రామాయ్, రాముడానే రామన రామాయ్, రాఘవ రావణ రామ, రాముడానే రామన రామాయ్.
రామ రామ రమడానే రామ రమడానే రామన్న రామ, రమడానే రామన్న రామ, రాఘవ రామన్న రామ, రమడానే రామన్న రామ.
చల్. రాముడానే రామన రామాయ్, రాముడానే రామన రామాయ్, రాఘవ రావణ రామ, రాముడానే రామన రామాయ్.
పంచాది చెరులైనా నువ్వులైనా తల్లి విననాడే రమడానే రామన్న రామ.
రాముడానే రావణ రామాయ్, రాఘవ రావణ రామ, రాముడానే రావణ రామాయ్.
వారి ఎల్లమ్మ సింగని.